హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? నా పేరు Narayana అండి. మనది చాలా చిన్న ఛానల్, దీన్ని స్కిప్ చేయకుండా చూడండి. మలేషియా నేను పోయినాను. మలేషియా పోయిన పెట్రోనాస్ టవర్స్ నేను చూపించాను మీకు. ఈరోజు మళ్ళీ దాని పక్కనే ఉన్న వాటర్ ఫౌంటైన్ చూపిస్తున్నాను. ఈ వాటర్ ఫౌంటైన్లో మ్యూజిక్ తగ్గట్టుగా వాటర్ అప్ అండ్ డౌన్స్ కానీ కలర్స్ రావడం కానీ చాలా బాగుండింది. అదిగో చూడండి, వెనక అందరూ ఆ వాటర్ ఫౌంటైన్కి దగ్గరకు వచ్చి అందరూ ఫోటోలు తీసుకునే వాళ్ళు ఎక్కువ. నేను చాలా ముందు కూర్చున్నాను, ఎలానో మనకు కొద్దిగా దొరికింది. అది వెనక చూడండి, ఆ లాస్ట్ దాకా వాటర్ ఫౌంటైన్ ఎల్లాకారంలో ఉంది. ఎదురుగా దెబ్బగలా కనపడుతుంది కదా, ఎత్తుకో కొండలాగా, దాన్ని ఫుల్ అయిపోయారు మొత్తం. ఇది ఫస్ట్ స్టార్టింగ్ అనమాట. దాదాపు ఒకటిన్నర గంట సేపు జరిగింది ఈ యొక్క వాటర్ ఫౌంటైన్ మ్యూజిక్ అంతా. కానీ నేనేం చేశానంటే దీన్ని మీకు చూపిద్దామనే ఉద్దేశంతో కొద్దిగా తీశాను అంతే. అంటే దాన్ని కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటా వచ్చాను. ఈ వాటర్ ఫౌంటైన్కి ఎదురుగా ఆక్వేరియం ఉంటుంది. ఇది చేపలు, నేను అవి కూడా చూపిస్తాను. చేపలు, రకరకాల చేపలు. నిజంగా నా జన్మ అదృష్టం, జన్మ ధన్యమైపోయింది అనుకోండి. ఈ యొక్క వాటర్ ఫౌంటైన్లు, ఆ పెట్రోనాస్ టవర్ చూడడం, ఆ కేఎల్ టవర్ చూడడం, ఆ చేపల ఆక్వేరియం చూడడం, అలానే ఇది ఉంది కదా <clears throat> museum ఉంది కదా, ఆ మ్యూజియం చూడడం నిజంగా సూపర్. నా జీవితంలో నేను అసలు అనుకోలే ఆ విధంగా చూస్తా అని. బాగుండింది. రికార్డ్ డ్యాన్స్ చేసిన అది బ్రేక్ డ్యాన్స్ చేస్తారు చూడండి, ఆ విధంగా వాటర్ ఫౌంటైన్ కిందకి పైకి కిందకి పైకి భలే వచ్చిందండి నిజంగా కూడాను. నేనేమో తెలుసు, అది రెండోది చెప్పడం మీకు, ఇది వాయిస్ ఓవరు మామూలుగా. అది చూడండి, అసలుకి కళ్ళు చెదిరిపోయినాయండి నిజంగా కూడాను. ఈ పక్క వచ్చేది కేఎల్ సూర్య షాపింగ్ మాల్ అంటారండి, చాలా పెద్ద షాపింగ్ మాల్, అది కూడా చూపిస్తాను. కానీ నా నాకేంటంటే ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు. నేను ఎవరితో బ్యాచ్గా కూడా పోలా, కేవలం నేను ఒక్కనే ఫ్లైట్ బుక్ చేసుకున్నాను. మా కొడుకు ఫ్లైట్ బుక్ చేశాడు, నేను ఒక్కనే వెళ్ళా విశా విశాఖపట్నం నుంచి కౌలాలంపూర్. వాళ్ళు ఏమన్నా అడిగినా కూడా, ఇంగ్లీష్లో అడిగినా కూడా నేను చెప్పలేను. వాళ్ళు ఏమన్నా ఇంగ్లీష్లో అడిగినా కూడా నేను సరిగ్గా సమాధానం కూడా చెప్పలేను. ఎందుకంటే నాకు అసలు ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు, అర్థం చేసుకోలేను. కాబట్టి కొద్ది కొద్దిగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ కొద్ది కొద్ది ముక్కలైనా నేర్చుకుంటున్నా మలేషియాకి వచ్చిన తర్వాత. ఎందుకంటే తప్పనిసరిగా వాళ్ళు ముస్లిం కంట్రీ ఇది, ఎక్కువ ఉర్దూ మాట్లాడతారు, అదే హిందీ మాట్లాడతారు, మనకేమో రాదు కదా. కానీ కొద్ది కొద్దిగా కిదర్ జానా భయ, కితనా దూర్ భయ, కేఎల్ టవరు అట్లా అడిగే కొద్ది కొద్దిగా కొన్ని మాటలు నేర్చుకోగలిగాను నిజంగా. చూడండి, మ్యూజిక్ పెడతాను ఒక్క నిమిషం.
చూశారు కదా ఆ యొక్క మ్యూజిక్, అన్ని పాటలకు అట్నే వచ్చాయి. అది వాళ్ళ మలేషియాలో ఉన్నటువంటి ట్రెడిషనల్ సాంగ్ అంటది. అందువల్ల ఏంటంటే వాళ్ళు ఆ పాట ఇంక చాలా పాటలు వేశారు, కొన్ని పాటలు వేసినారు. కానీ ఈ పాట మాత్రం బాగుండింది. ఆ పాటకి తగ్గట్టుగా వాటర్ కూడా మెలికలు మెలికలు తిరుగుతా నిజంగా ఆ వాటర్లోని ఎలా తయారు చేశారేమో కానీ చాలా బాగుండింది. ఇదిగో ఈ పక్కన ఉంది చూడండి, రెండు లైట్లు మనుషుల దగ్గర పక్కనే ఈ లైట్ ఈ లైటింగ్ ఉంది చూడండి తెల్లగా పైకి.
ఈడొకడు ఈడొకడు మరి అంత లైటింగ్ షో జరుగుతూ ఉంటుంది, నువ్వేంది వచ్చింది?
అది వచ్చి పెద్ద హోటల్ అండి. ఏంది అది తమాషగా ఉండిందండి, దాని పేరు నాకు గుర్తు రావడం లేదు. ఫోటోలు మస్తుగా దిగారండి. నేను చాలా వరకు కట్ చేసుకుంటా వచ్చా, కట్ చేసుకుంటా వచ్చి మీకు చూపిస్తా ఉండా ఈ యొక్క మ్యూజిక్ ఫౌంటైన్ని. అయ్య బాబా, ఈ ఎడిటింగ్ చేయడం చాలా కష్టం అండి. అందరూ వెళ్ళిపోయినారు మొత్తం. నేను తీస్తలకి ఏం చేస్తావా, నాకేమో ఎడిటింగ్ సరిగ్గా చేత కదయా. అందువల్ల ఏంటంటే కొద్ది కొద్దిగా కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటే అన్నీ ఎగిరిపోతా ఉండే. ఇది పెట్టిన టవర్స్, ఇటు పక్క ఎదురుగా మా మా ఫౌంటైన్, మ్యూజిక్ ఫౌంటైన్ అంటారు దీన్ని. అసలు ఇదంతా కూర్చో ఉన్నారండి, అందరూ ఫారినర్సే, ఒక్కరు కూడా మలేషియన్స్ లేరు పెద్దగా. మొత్తం టోటల్ చూడండి ఎంత పెద్ద బిల్డింగ్స్, ఒక్కోటి యాభై టవర్ల పైన ఉంటుంది కానీ యాభై టవర్లకు లోపల ఉండనే ఉండదు. అందుకే రోజు వాన పడుద్దండి ఇక్కడ. ప్రతిరోజు మలేషియాలో వాన పడాల్సిందే, ఏదో ఒక టైంలో, సాయంత్రం కావచ్చు, ఉదయం కావచ్చు, మధ్యాహ్నం కావచ్చు, ఏదో ఒక టైంలో. పెట్రోనాస్ టవర్స్ అండి సాయంత్రం ఎనిమిదిన్నర తొమ్మిది గంటల పైన అనుకోండి, ఆ లైటింగ్కి ఆ మేఘాలు వచ్చేసి ఉంటాయండి. ఆ మేఘాలు వచ్చిన దానికి ఆ లైటింగ్కి అదరహో పూర్వజన్మ సుకృతే నాకు నిజంగా కూడా. మనం ఏంటంటే ఒక్కసారైనా ఫారిన్ ట్రిప్ పోవాలని నాకు కోరిక.
ఎట్నో పోయేసాను, పోయి మలేషియా మీ అందరికి కూడా చూపిస్తున్నాను. మీరందరూ స్కిప్ చేయకుండా చూడండి, మన ఛానల్ని ఆదరించండి. ఎందుకంటే పెద్ద పెద్ద ఛానల్స్ ఉన్నాయి, కానీ ఆ ఛానల్స్లో మనది ఇదంతా చాలా చిన్న ఛానల్. నలభై వేల మంది సబ్స్క్రైబర్లు అయినారనే కానీ మానిటైజేషన్ కానీ ఛానల్ మంది.
ఏం సిగరెట్లు తాగి పడేస్తున్నారు మొక్కలు.
చూడండి ఇది సిగరెట్లు చూడు. అయితే ఇక్కడ నాకు నచ్చంది ఒకటే ఒకటే, సిగరెట్లు ఊదిందే ఊదేస్తారయా. ఏమ అందమా పడవ ఏమి తాగుతారు వాళ్ళు, ఆడోళ్ళు తాగుతారు, మగవాళ్ళు తాగుతారు. మనం పక్కన వాళ్ళ పక్కన కూర్చున్నాం అనుకో, మనం తాగేయాల వాళ్ళు వదిలే ఆ పొగంతా అంత ఎక్కువ తాగుతారు. చూశారు కదా, ఒక్కరంతా డస్ట్బిన్ మీద అంటునిందన్న. మీకోసంగా ఇంత దూరం వచ్చాను కాబట్టి ఏదో నేను పదే పదే చెప్తున్నాను అనుకుంటే అనుకోకండి. నేను నాకు చెప్పే చేత కావడంలే. అంటే వీటన్నిటికి ఎట్టుండంటే మాటలు ఫ్లో అంతే, గడగడగడగడ మాట్లాడుకుంటూ పోతా ఉండడమే. ఏదో ఒకటి చెప్పుకుంటే ఏదో ఒకటి అదే ఇది ఇది అని అనుకుంటూ చెప్పుకుంటా పోరా. నాకేం అంత ఎక్స్పీరియన్స్ లేకపోయా. ఇది ఒకటిన్నర గంట సేపు ఉన్నటువంటి ఈ ఈ నిడివిని మీకు కేవలం ఎనిమిది నిమిషాల అరవై నలభై నాలుగు సెకండ్లు మాత్రమే చూపిస్తున్నా నేను. ఈ యొక్క వాటర్ ఫౌంటైన్ మ్యూజిక్ అంతా, దానితో ఒక పాట కూడా పెట్టున్నాను. చూశారు కదా. నేను నేను ఒక్కనైనా నాకే ఎవరితో ఇంటరాక్ట్ కాలేకపోయాను, ఎందుకంటే నాకు ఇది రాదు కదా, హిందీ రాదు, ఇంగ్లీష్ రాదు. అందువల్ల మీకోసంగా మళ్ళా త్వరలో ఆ ఆఫ్రికా ట్రిప్ వేయాలని అనుకుంటున్నాను. మీరు ఆశీర్వదించి మన చాలా మౌంటైజేషన్ అయ్యేటట్టుగానైతే ఆఫ్రికా కూడా వెళ్ళి మీకు ఆఫ్రికాని కూడా చూపిస్తాను. ఈ దఫా అక్కడ ఏంటంటే అక్కడ పిచ్చి మొక్కలు ఉంటాయి కదా, మన దగ్గర గిడ్డి చామంతని, ఈ గిరికని, సేమ్ అక్కడ కూడా అయ్యే ఉన్నాయి మలేషియాలో కూడా. మా హోటల్ పక్కన అయ్యే, నేను ఎన్ని చూపించలేకపోతున్నాను కానీ అన్నీ అయ్యే.
Fifty rupees received on BharatPe.
మన లాగానే ఈ గడ్డి పరకలు. అక్కడ కూడా ఒక కుక్క చనిపోయి ఉంటే ఆ కుక్కని తీసేవాళ్ళు లేరు అక్కడ. మా మా హోటల్ పక్కనే చనిపోయి పురుగులు పట్టింది, అయినా కూడా తీలే ఎవరు. చూడండి నిజంగా మనకప్పటికి మా మనం కూడా అంతే కదా.